ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథంలో నుంచి 40వ కీర్తన 17వ వచనాన్ని మనం చదువుకుందాం. నేను శ్రమల పాలై దీనుడునైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చేయకుము. ప్రభునందు ప్రియులారా, కీర్తనాధారుడు దేవుణ్ణి స్తుతిస్తున్నటువంటి సందర్భం, చక్కటి మాటలు అక్కడ రాస్తున్నారు. ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే, నాకు సహాయము నీవే. చాలామంది కొన్ని పరిస్థితుల్లో నిజంగా కొట్టుమిట్లాడుతూ ఉంటారు. ఎవరు మాకు సహాయం చేస్తారు, ఎవరు మాకు సహాయం చేయగలరు అని చెప్పి చాలాసార్లు పేదవాళ్ళుగా ఉన్నాం, దిక్కులేని వాళ్ళుగా ఉన్నాం, ఎవరు చూడని వాళ్ళుగా ఉన్నాం, వదిలేసిన వాళ్ళుగా ఉన్నాం అని చాలాసార్లు కృంగిపోతూ ఉంటారు. కంగారు పడకండి, అదే పడకండి. చాలాసార్లు మనం అలా అనుకుంటాం, కానీ మనకు సహాయం చేసే దేవుడు ఉన్నాడు. మనుషుల సహాయం కంటే దేవుడి సహాయం గొప్పది. ఈరోజు ఈ వాగ్దానాన్ని చూస్తుండగా నీ జీవితంలో దేవుడే గొప్ప సహాయం చేయాలనుకుంటున్నాడు నీకు. ఒక ప్రాంతంలో ఒక కుటుంబం ఉంది, ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీలో సడన్గా భర్త చనిపోయాడు, భార్య మాత్రమే ఉంది, పిల్లలు ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంట్లో యజమానుడి చనిపోతే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో ఎరుగుదురు. నిజంగా ఆ సందర్భంలో చాలా వేదన కలిగినటువంటి ఆ పరిస్థితిని మనం చూస్తాం. అయితే జరిగిన గొప్ప సన్నివేశం ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఏం చేయాలో అర్థం కాలేదు. కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుంది, బంధువులందరూ వెళ్ళిపోయారు, తెలిసిన వాళ్ళు వెళ్ళిపోయారు, మాట చెప్పిన వాళ్ళు వెళ్ళిపోయారు, అభయం ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ ఎవరు సహాయంకి లేరు. అప్పుడు తను అనుకుంది, ఇంకా నేను మనుషుల మీద ఆధారపడద్దు, దేవుడి మీద ఆధారపడాలని చెప్పి తన జీవితంలో మోకరించి ప్రార్థించడం మొదలుపెట్టిందండి. ప్రభా నీవే నాకు ఆశ్రయం, నాకు దిక్కు నీవే అని ప్రార్థన చేసింది. దేవుని మహా కనికరం, దయ ఆ బిడ్డ మీదకి వచ్చిందండి. వచ్చి ఆ బిడ్డకి ఒక మంచి యొక్క జాబును దేవుడిచ్చాడు. ఆ జాబును స్థిరపరిచాడు. తర్వాత తన కుటుంబాన్ని హెచ్చించాడు. అందరూ పురుషుడున్న కుటుంబం కంటే ఎవరూ లేని కుటుంబంలో దేవుడు సహాయంగా ఉన్నప్పుడు ఈ కుటుంబం ఎంత దీవించబడదు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు కూడా అదే అంటున్నాడు, నీకు గొప్ప సహాయాన్ని దేవుడే సహాయం చేస్తున్నాడు. మరలా మరలా నీ జీవితంలో దేవుడు లేపి నిలబెడతాడు. అది వ్యాపారములైనా, ఉద్యోగములైనా, చేతి పనులైనా, ఆఖరికి బలహీనతలైనా సరే, ఏ పరిస్థితులైనా సరే దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి నీ మీద, నీ కుటుంబం మీద, నీ పిల్లల మీద దేవుడికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది. ఆయన సహాయం నీ దగ్గరికి పంపబోతున్నాడు. అది డబ్బు సహాయమైనా, మాట సహాయమైనా, నీ జీవితంలో అది ఎలాంటి సహాయమైనా సరే దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు నీవే సహాయం చేసే దేవుడు ప్రభువా. కాబట్టి నాయన మరి ఎంతమంది ప్రియులు ఈరోజు ఈ వాగ్దానం వింటున్నారు, ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది క్లెయిమ్ చేసుకున్నారు, వారి జీవితంలో మనుషుల సహాయం కంటే మీ సహాయం వారికి ఉండునుగాక, బలముగా ఉండునుగాక, నీ సన్నిధి వారికి తోడుగా ఉండునుగాక, నీ పరిశుద్ధాత్మ వాళ్ళకి తోడై ఉండునుగాక. నా తండ్రి, నీ బలిష్టమైన బలీయమైన చేతికి అప్పగిస్తూ వారిని నాయన నీ పాదాల దగ్గర తీసుకొస్తున్న దయతో కృపతో గుర్తు చేసుకోండి అయ్యా. నాయన వారికి మంచి సహాయాన్ని మీరు అందించండి, గొప్ప సహాయాన్ని మీరు అందించండి. వారి జీవితంలో అనుకోని సంఘటనలు ఎదురవటానికి సహాయం చేయండి. ఓ బ్లెస్సింగ్స్ని వారికి ఇవ్వండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.